హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మగ్గం వర్క్ బ్లౌజులు స్టిచ్ చేసినప్పుడు ఇప్పుడు ఇక్కడికి వాళ్ళు వర్క్ చేసింది అయితే ఇక్కడికి కరెక్ట్గా అడ్జస్ట్ వర్క్ అయితే నేను స్టిచ్ వేసుకొచ్చిన. కాకపోతే స్టిచ్చింగ్ మాత్రము ఈ క్లాత్ అనేది ఇట్లా తీసుకొస్తే ఈ రెండింటి మధ్యలో కుట్టు పడుతుంది. అంటే ఈ మనకు ఇంకొక పావు కుట్టు వరకు అయితే స్టిచ్చింగ్ అనేది పట్టాల్సి వస్తుంది. అయితే ఏం చేయాలనంటే ఇప్పుడు ఈ కుట్టు మనము ఈ ఎక్స్ట్రా ఇంకేదైతే కుట్టు పట్టుతామో ఇక్కడ పట్టేసరికి మనకి పూసలు అనేటివి అడ్డం వస్తున్నాయి కదా. అడ్డం వచ్చినప్పుడు ఇవి ఖచ్చితంగా మనం తీసేయాలి. తీసేయకపోతే సూది ఖచ్చితంగా ఇరుగుతుంది. చిన్న చిన్న ఇట్లాంటి పూసలు అయితే కొంచెం తప్పించుకుంటూ కుట్టచ్చు, కానీ పెద్ద పెద్ద అయితే ఖచ్చితంగా తీసేయాలి. ఎందుకనంటే ఇంత గ్యాప్లో మనం ఈ దీనిపైన స్ట్రేట్గా కాకుండా ఇలా లోపల లైనింగ్ నుంచి మనము ఉల్టా నుంచి వేసుకొస్తాం కాబట్టి అది ఎక్కడుంది అనేది ఎంత తడుముకుంటూ వచ్చినా కానీ కరెక్ట్గా వేయలేము. వేయలేనప్పుడు ఏంటంటే ఒక్కొక్క దగ్గర మనం కటింగ్ చేస్తే ఈ రౌండ్ సర్కిల్ మొత్తం ఊడిపోతుంది. అటువంటప్పుడు ఏం చేయాలని అంటే ఈ చిన్న టిప్ అండి మీకు, ఇలా క్లాత్ ఏదైతే ఉంటుందో ఈ సైడ్ స్టిచ్చెస్ వేయకముందే ఇలా ఏదైనా స్క్రూ డ్రైవరా లేదంటే ఇంకేదన్నా ఉన్న దాని దగ్గరగా అంటే కొంచెం బలంగా ఉన్నది తీసుకొని వీటిని పలగొట్టండి. ఇట్లా ఇది కట్ చే కటింగ్ చేసేస్తే ఏంటనంటే ఒక కాడ ఇప్పితే మొత్తం గొలుసుకుంటుంటుంది. ఒక కాడ కట్ చేసి చిన్నగా ఏదన్నా పోగు గుంజేసినామంటే ఈ మొత్తం ఈ బంచ్ మొత్తం ఊడొస్తుంది. ఏదైతే స్టార్టింగ్ చేసిర్రో ఇక్కడ మొత్తం ఇది ఒక్క పూస లేకుండా మొత్తం ఊడొస్తుంది. అందు గురించి అని చెప్పేసి గట్టిగా పలగొట్టాలి. ఏదైనా గట్టిగా బలంగా ఉన్నది తీసుకొని ఇలా ఇలా ఎగిరిపోతాయి. ఇలా ఇరిగిపోయింది అనుకోండి మనకి కుట్ట అనేది అలానే ఉంటుంది. ఇలా మీకు ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు ఈ కటింగ్ అంటే చిన్నగా ఈ బలంగా ఉన్న దాంతో మనం పలగొట్టినాం అనుకోండి ఈ కుట్ట అట్లే ఉంటుంది. ఇక్కడ ఈ మనకు నాలుగు పూసలు అవసరం లేదు అనుకోండి, ఈ నాలుగు పలగొడితే సరిపోతుంది. ఓకేనా? ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది బిగినర్స్కి అని చెప్పేసి షేర్ చేస్తున్నాను, తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి. ఓకే అండి, thank you మరి.